Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ పదహారు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని నోటిఫై అవుతాయి. ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తున్నాం మిరప ధరలు ముఖ్యంగా పదహారు జనవరి ఇరవై ఇరవై నాలుగు తేదీ జరిగినటువంటి గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. ఇక్కడిగా మొదటగా మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూస్తే మినిమం ధర పదమూడు వేలు, మోడల్ ధర పదహైదు వేల రెండు వందలు, మ్యాక్సిమం ధర రెండు ఇరవై రెండు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. తాలు వెరైటీ మిరప చూస్తే మినిమం ధర ఐదు వేల ఐదు వందలు, మోడల్ ధర పదివేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర పదహైదు వేల ఎనిమిది వందలు. మిరప ఐదు వెరైటీ గల మిరప వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు మినిమం ధర మరియు మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి పదహారు వేల రెండు వందలు రేట్ అయితే వెళ్ళింది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర పద్దెనిమిది వేలు, మోడల్ ధర పంతొమ్మిది వేలు, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ రెండు ఏడు మూడు గల మిరప వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ దేవనూరు డిలక్స్ మిరప చూసుకుంటే మినిమం ధర మరియు మోడల్ ధర వచ్చేసి పదమూడు వేలు రేట్ అయితే పలికింది. మ్యాక్సిమం ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు రేట్ అయితే ఉంది. ఇక్కడ మొత్తంగా రేట్ అయితే మూడు మూడు నాలుగు వెరైటీ గరిష్టంగా ఇరవై రెండు వేల ఎనిమిది వందలు అయితే రేట్ అయితే పలికింది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పదహారు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.